100 మందిలో యావరేజ్గా 50 నుంచి 75 మందికి digestion, గ్యాస్, acidity మరియు constipation సమస్యతో బాధపడుతున్నారు. ఈ సమస్య నుంచి బయటపడడానికి పెద్ద పెద్ద హాస్పిటల్స్ తిరుగుతున్నారు. జనరల్గా గ్యాస్ ప్రాబ్లం అనగానే చాలా మంది ప్యాంటోప్రజోల్ వాడుతున్నారు. ఒక్కసారి రీసెర్చ్ చేయండి, ప్యాంటోప్రజోల్ శరీరానికి ఎంత డేంజరో మీకు తెలుస్తుంది. ఒకసారి మీరు రీసెర్చ్ చేయండి, లేదా గ్యాస్ట్రోఎంట్రాలజీ డాక్టర్ని అడగండి. ప్యాంటోప్రజోల్ రెగ్యులర్గా వాడడం వల్ల నథింగ్ బట్ మీరు విషం తింటున్నారు. రెగ్యులర్గా వాడడం వల్ల కిడ్నీలు ఫెయిల్ అవుతున్నాయి, ఎన్నో రకమైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. సైడ్ ఎఫెక్ట్సే తప్ప రిజల్ట్ వచ్చిన దాఖలాలు అయితే లేవు. ఇప్పుడు నేను చెప్పబోయే సింపుల్ HOME రెమెడీని ట్రై చేయండి. ఈ 4 సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో మూలంతో తగ్గకుంటే నన్ను అడగండి, ఒక్కసారి ట్రై చేయండి. ఈ REMEDY ఎలా తయారు చేయాలో చూద్దాం. పాన్ ని వేడి చేసి 50 గ్రాముల వాము, 50 గ్రాముల మెంతులేసి బాగా వేయించండి. చల్లారిన తర్వాత ఇంగ్రీడియంట్స్ ని పౌడర్ గా చేసుకోండి. ఈ పౌడర్ ని రాత్రి పడుకునే ముందు, పొద్దున్న లేచిన తర్వాత అరకప్పు వేడి నీటిలో హాఫ్ టీ స్పూన్ వేసి తాగండి. ఇలా మీరు రెగ్యులర్గా చేయండి. ఇంతకుముందు నేను చెప్పినటువంటి 4 సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో ఆ సమస్యల నుంచి బయటికి వస్తారు. ఇది ఆయుర్వేదం గ్యారంటీ. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ సమస్యలు తగ్గుతాయి. ఒక్కసారి ట్రై చేయండి, సింపుల్ HOME REMEDY. కాబట్టి ఈ పాంటోప్రజోల్ లాంటి గ్యాస్ టాబ్లెట్స్ ని పక్కన పెట్టి ఇప్పుడు నేను చెప్పినటువంటి రెమెడీని ట్రై చేయండి. ఈ సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో వారికి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. జై హింద్.